Hi viewers, welcome to మన college guide and yours media YouTube channel. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న AP EAPCET 2025 BiPC counselling dates అనేవి రిలీజ్ చేశారు. మీకు ఒకేసారి ఫేజ్ 1 అని ఫేజ్ 2 అని బోత్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారన్నమాట. ఒకసారి ఇంకా మీకు వెబ్సైట్లో అప్డేట్ అవ్వలేదు, కానీ వన్స్ మీకు వెబ్సైట్లో అప్డేట్ చేసిన వెంటనే నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను, లేదా మన యొక్క వాట్సాప్ ఛానల్లో కూడా అప్డేట్ చేస్తాను. వాట్సాప్ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళగా ఇది బీ ఫార్మసీ కౌన్సిలింగ్ అంటారు. బీ ఫార్మసీ కాదండి, ఇంకా చాలా కోర్సెస్ ఉంటాయి. మొత్తం 7 కోర్సెస్ వరకు ఉండొచ్చు, ఇంకా యాడ్ అవ్వచ్చు కూడా ఈ కౌన్సిలింగ్ అనేది. ఆ అప్డేట్ రాగానే మీకు తెలియజేస్తాను. ముందుగా మనం డేట్స్ గురించి డిస్కస్ చేద్దాం. సో మీరు డేట్స్ ఇక్కడ మీకు స్క్రీన్ మీద వేస్తాను, డేట్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క నోటిఫికేషన్ ఇష్యూ చేసింది సెప్టెంబర్ 8న, అండ్ మీకు ఇది పేపర్లో టెలికాస్ట్ అయ్యేది సెప్టెంబర్ 9న, అండ్ 9th సెప్టెంబరే మీకు వెబ్సైట్ కూడా ఓపెన్ అవుతుంది. ప్రజెంట్ AP EAPCET MPC పరంగా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది రేపటి నుంచి జరుగుతుంది కాబట్టి సో కొంత ఆ కౌన్సిలింగ్ అయ్యేంత వరకు మీకు డిలే అవుతుంది. సో వన్స్ ఆ కౌన్సిలింగ్ అయిన వెంటనే మీది కూడా ఫాస్ట్గా స్టార్ట్ అయిపోతుంది అనమాట. అందుకే వాళ్ళు ప్యారలల్గా బోత్ డేట్స్ కలిపి రిలీజ్ చేశారు. సో మీకు చూసినట్లయితే 9th మీకు వెబ్సైట్లో అప్డేట్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ పేపర్ కూడా మీకు చూడొచ్చు అనమాట, పేపర్లో యాడ్ వస్తుంది అనమాట. మెయిన్ థింగ్ ఏంటంటే రిజిస్ట్రేషన్. సో సెప్టెంబర్ 11th నుంచి మీకు రిజిస్ట్రేషన్ అనేది ఓపెన్ అవుతుంది. AP EAPCET 2025 BiPC counselling పరంగా మీరు పార్టిసిపేట్ చేయాలంటే సెప్టెంబర్ 11th మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు ప్రాసెసింగ్ ఫీ అమౌంట్ ఉంటుందన్నమాట, ఆ అమౌంట్ కూడా మీరు పే చేయాల్సి ఉంటుందన్నమాట. లాస్ట్ డేట్ సెప్టెంబర్ 16th last date అనమాట. ఆలోగా మీరు రిజిస్ట్రేషన్ అనేది క్లోజ్ చేసుకోవాలి. సో వన్స్ మీకు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీకు ఆన్లైన్లోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఆఫ్లైన్ కాదండి, ఆన్లైన్లోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది సెప్టెంబర్ 12th నుంచి స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ 17th last date అనమాట. Main part web options fill చేయటం. ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ ఫిల్ చేసేది సెప్టెంబర్ 13th మీరు వెబ్ ఆప్షన్స్ అనేవి ఫిల్ చేయొచ్చు అనమాట. సెప్టెంబర్ 13th నుంచి 18th వరకు మీరు వెబ్ ఆప్షన్స్ అనేవి చూస్ చేసుకోవచ్చు. చేంజ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ 19th మీరు వెబ్ ఆప్షన్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. సెప్టెంబర్ 19th మీరు వెబ్ ఆప్షన్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ అంటే రిజల్ట్స్ అనమాట. 21 సెప్టెంబర్న మీకు రిజల్ట్స్ అనేవి వస్తాయి. సెల్ఫ్ రిపోర్టింగ్ మరియు కాలేజ్ రిపోర్టింగ్ కూడా 21 నుంచి 23 మధ్యలో మీరు చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి, కాలేజ్ రిపోర్టింగ్ చేస్తేనే ఆ సీట్ మీకు ఉంటుందన్నమాట. సో అండ్ క్లాసెస్ కూడా 21 సెప్టెంబర్ నుంచే క్లాస్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇది ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ పరంగా డేట్స్ అనమాట. ఇకపోతే ఓన్లీ బీ ఫార్మసీ కాదు కదా, ఇంకా చాలా ఉన్నాయి అన్నారు కదా, అవి ఏంటి అంటే మీ ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంటాయి, చెక్ చేసుకోవచ్చు. వాటి నేమ్స్ అనేవి ఇక్కడ మెన్షన్ చేస్తున్నాం. Agricultural engineering, biotechnology, మరియు food technology, food engineering, doctor of pharmacy, pharmaceutical engineering, అలాగే B pharmacy. As of now అయితే ఈ 7 కోర్సెస్ అయితే ఉంటాయి. ఇవి కాకుండా 1 లేదా 2 కోర్సెస్ యాడ్ అవ్వచ్చు అని ఒక చిన్న టాక్ అయితే ఉంది. ఇప్పటికైతే ఈ 7 కోర్సెస్ మాత్రమే ఉంటాయి. ఓకే, మ్యాక్సిమం యాడ్ అవ్వవు, కానీ 1-2 కోర్సులు ఏవో కొత్తగా యాడ్ చేస్తామంటున్నారు. చూడాలి మరి ఏం కోర్సెస్ అవి ఏంటి అనేది. ఇప్పటికైతే ఇవ్వండి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ పరంగా అప్డేట్స్ అనమాట. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ డేట్స్ అనేవి తర్వాత మనం డిస్కస్ చేద్దాం. మీ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదనమాట. ఎవరికైనా మా నుంచి గైడెన్స్ లేదా మెంటర్షిప్ కావాలి అనుకున్నట్లయితే 7901024693 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇదే మా ఫోన్పే నెంబర్ కూడా అండి. ఈ మెంటర్షిప్లో మేమేమేమి ప్రొవైడ్ చేస్తాము అంటే, నేనే స్వయాన మీకు రిజిస్ట్రేషన్ చేయటం, రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ పరంగా ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయటం, ఏమైనా సర్టిఫికేట్స్ రీ అప్లోడ్ చేయాల్సి ఉంటే ఆ సర్టిఫికేట్స్ని రీ అప్లోడ్ చేయటం, మరియు వెబ్ ఆప్షన్స్ ఫిల్ చేయటం. వన్స్ వెబ్ ఆప్షన్స్ ఫిల్ చేసిన తర్వాత కాలేజ్ అలాట్మెంట్ అయితే ఆ అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసి సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి ఆ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ మీకు సెండ్ చేసి ఆ డాక్యుమెంట్స్తో మిమ్మల్ని కాలేజ్ రిపోర్టింగ్ చేసేంత వరకు, ఆ కాలేజ్ జాయిన్ అయ్యేంత వరకు మేము మీకు సపోర్ట్ చేస్తాం. ఎంపీసీ వాళ్ళకి మేమే రిజిస్ట్రేషన్ మరియు మేమే వెబ్ ఆప్షన్స్ అనేవి పెట్టలేకపోయామన్నమాట, టైం లేక. సో చాలామంది ఇబ్బంది పడ్డారు, రాంగ్ వెబ్ ఆప్షన్స్ అనేవి చూస్ చేసుకున్నారన్నమాట. సో అలా మీరు చూస్ చేసుకోవడం కోసమే మేమే వెబ్ ఆప్షన్స్ పెడతాం, మేమే registration complete end to end process మేమే చేస్తాం. సో మీకు కాల్ ద్వారా టచ్లో ఉంటాం, మీకు కాల్ చేసి ఆ డీటెయిల్స్ అన్ని తీసుకొని ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేస్తాం అన్నమాట. ఖచ్చితంగా మీకు మా నుంచి గైడెన్స్ లేదా మెంటర్షిప్ కావాలనుకుంటే ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. మరియు ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు వాట్సాప్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. అక్కడ కూడా మీకు అప్డేట్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటాం. See you in the next video.